రాష్ట్రంలోని అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్ల సమస్యల గురించి చర్చించుటకు శ్రీ కెఎస్ లక్ష్మణరావు మరియు ఐ వెంకటేశ్వరరావు గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. సార్, ఇంక తిరస్కరించిన తర్వాత ఇంకెందుకు? ఇంకా తిరస్కరించిన తర్వాత మీరు మాట్లాడి తిరస్కరించడం ఎందుకు? ఓకే
ఇంకో రూపంలో అవకాశం రావచ్చు కదా అధ్యక్ష.
ఓకే,
రాష్ట్రంలో లక్ష ఐదు వేల మంది అంగన్వాడీ వర్కర్స్ హెల్ప్
చైర్మన్ గారు, మీరు తిరస్కరించిన తర్వాత మళ్ళీ మీరు అవకాశం ఇవ్వడం కరెక్ట్ కాదు. Let the member come. అది కాదు, let the member come in other form.
పర్వాలేదండి, Just just mention అంతే.
ఇంకో ఫామ్లో రానివ్వండి మెంబర్ని, ప్రభుత్వం తరఫున సమాధానం చెప్తాం దానికి. లేదు.
క్లుప్తంగా మీ ఉద్దేశం చెప్పండి అంతే.
జనవరిలో నలభై రెండు రోజులు సమ్మె చేశారు అధ్యక్ష. గత ప్రభుత్వం ఆ సమ్మెని నిర్దాక్షిణ్యంగా అణిచివేసింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం అంగన్వాడీలను పిలిచి చర్చించి ఆ అంశాలని వారితో ఆ యూనియన్స్తో చర్చించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను
Okay okay, I have to
అధ్యక్ష. నిధులు దారి మళ్లిన మాట వాస్తవం. సర్పంచులు చేసిన ఆందోళనలో మేము కూడా పాల్గొన్నాం. అయితే మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి గారిని కోరేది, పంచాయతీరాజ్ సంస్థలు డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ ప్రకారం రాజ్యాంగబద్ధమైన సంస్థ. ఈ నిధులు దారి మళ్లకుండా, పంచాయతీలకు వచ్చిన నిధులు దారి మళ్లకుండా రాష్ట్ర స్థాయిలో చట్టం చేసే అవకాశం ఏమైనా ఉందా? అలాంటి ఆలోచన ఏమైనా ఉందని మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి గారిని అడుగు.
సూటిగా.
నేను ఒక సందర్భంలో పెద్దాపురం జీ రాగంపేట వెళ్ళా. ఆ సర్పంచ్ చెప్తున్నాడు, ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఈ చిన్న చిన్న అమౌంట్స్ కూడా మేము ఏదో మా పనులకు అప్పచెప్పుండి రాత్రి రాత్రి డబ్బులు లాగేసామని చెప్పారు. ఆ రకమైనటువంటి పద్ధతిలో చిన్న చిన్న అమౌంట్స్ కూడా ఈ నిధులు ఈ రకంగా దారి మళ్లించిన పరిస్థితి ఉన్నది. నా ప్రశ్న ఏమంటే, దారి మళ్లించారు, గ్రామాల్లో జరగాల్సిన పనులన్నీ అలా నిలుపుదల అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఏమైనా మళ్ళీ వాటిని మళ్ళీ రిస్టోర్ చేస్తామా? గ్రామాలకు ఆ నిధులు ఇచ్చేటువంటిది కూడా అలాంటి పరిస్థితి ఏమైనా కూడా తెలియచేయాలని కోరుతున్నాను.
ఓకే లక్ష్మణరావు.
అధ్యక్ష, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం పెన్షన్ని నాలుగు వేలు పెంచినందుకు నేను హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తాను. ఇది అధ్యక్ష, మీ ద్వారా మంత్రి గారిని అడిగేది, అనేక మంది కొత్తవారు ఈ పెన్షన్కి అప్లై చేసి దానికోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు అయ్యాక ఫ్యామిలీ నుంచి విడిపోయి కొత్త ఫ్యామిలీ ఏర్పడి అలా గ్రామీణ ప్రాంతాల్లో అనేక మంది ఆ పెన్షన్కి అప్లై చేశారు. కానీ ఎలక్షన్ కోడ్ వీటన్నిటి వల్ల వాళ్ళకి రాలేదు. అందువల్ల నూతనంగా ఈ సామాజిక పెన్షన్కి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి ఆ పెన్షన్ ఇవ్వటానికి ప్రయత్నించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరు.
లక్ష్మణరావు.
అధ్యక్ష, సభ్యులు అడిగిన దాంట్లో అంగీకరిస్తూ చిన్న విషయం అధ్యక్ష, శాసన మండలి సభ్యులు ఏదైనా గుర్తింపు ఉందంటే తిరుపతి ఉత్తరాల ద్వారా అధ్యక్ష. కానీ భక్తులకు ఇచ్చే ఉత్తరాల్లో కూడా శాసనసభ శాసనసభ్యుల మధ్య శాసనమండలి సభ్యుల మధ్య తేడా చూపిస్తున్నారు అధ్యక్ష. ఇప్పుడు శాసనమండలి సభ్యులుగా మేము సోమ, మంగళ, బుధ, గురు నాలుగు రోజులు, రోజుకి ఒక ఆరుగురు ఇవ్వచ్చు అధ్యక్ష. కానీ శాసనసభ్యులకి ఎక్కువ ఇచ్చారు. గత ఈవో ఉన్నప్పుడు మంత్రి గారితో చెప్పించిన ఈవో వినలేదు అధ్యక్ష.
అంటే ఆ ఇప్పుడుగా
మీకు అంతేనా? అయితే మా అందరి తరఫున కూడా మంత్రి గారిని కోరేది, వారంలో ఆరు రోజులు ఇవ్వండి ఇవ్వమని అధ్యక్ష.
అంటే ఇప్పుడుగా గతంలో
పది మందిని అనుమతిస్తేనే ఎక్కువ మంది భక్తులు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. మాకున్న డిమాండ్ అది ఒకటే అధ్యక్ష.
మంత్రి గారు వినాలి, మంత్రి గారు వినాలి. ఆయన మళ్ళొకసారి చెప్పండి, ఆయన వినలా.
సార్, ప్రస్తుతం శాసనసభ శాసనమండలి సభ్యులకి వారానికి నాలుగు రోజులు ఉత్తరాలు ఇచ్చే అవకాశం ఉంది సార్. సోమ, మంగళ, బుధ, గురు. ఆ ఉత్తరం మీద ఆరుగురు వెళ్ళే అవకాశం ఉంది సార్. శాసన మండలి సభ్యులకి ఏమైనా గుర్తింపు ఉందంటే ఆ ఉత్తరాల ద్వారానే అధ్యక్ష. ఎవరైనా మా ఇంటికి వస్తున్నారంటే అదే కారణం. మా రిక్వెస్ట్ ఏంటంటే ఒక ఆదివారం మినహాయించి, అది రష్ ఎక్కువ ఉండదు కాబట్టి వారానికి ఆరు రోజులు ఇప్పించండి అధ్యక్ష. పది మంది వెళ్ళే అవకాశం ఇప్పించే అవకాశం ఇప్పించమని చైర్మన్ గారి ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష. కిందటిసారి ఈవో గారికి మంత్రి ద్వారా చెప్పించాను అధ్యక్ష. ఈవో అసలు ఈయనను కూడా వెళ్ళలేదు అధ్యక్ష.
వెంకటేశ్వరరావు సూటిగా.
అధ్యక్ష, తిరుపతికి సంబంధించి ఒక ధార్మిక సంస్థగా చాలా చాలా విషయాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి అధ్యక్ష. నేను కోరేది ఏమంటే, నేను గత ఆరేళ్లుగా ఈ సభలో ఉన్నాను, ఐదు సంవత్సరాలు సుమారుగా. దీని మీద ఒక లఘు చర్చ జరిగితే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. ఆ రకంగా మంత్రి గారి సెషన్స్లో దీని మీద ఒక లఘు చర్చ ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే, మంత్రి గారు.
అధ్యక్ష, ఈ అతిసార వ్యాధి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా అనేక చోట్ల వచ్చింది. ముఖ్యంగా పిడుగురాళ్ల పల్నాడు జిల్లా, అలాగే కృష్ణ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట అనేక మంది మరణించారు అధ్యక్ష. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్న చర్యలు ఒక భాగం అధ్యక్ష. ప్రధానంగా వాటర్ సప్లై చేసినటువంటి వాటర్కు సంబంధించి అది జరిగినాయి అని చెప్పేసి కన్సర్న్ మినిస్టర్ గారు నారాయణ గారు కూడా పిడుగురాళ్ళు రావడం జరిగింది అధ్యక్ష. అలాగే మీ ద్వారా మంత్రి గారిని నేను కోరేది ఏంటంటే, మెడికల్ అండ్ హెల్త్ అలాగే పబ్లిక్ హెల్త్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కలిస్తేనే ఈ సమస్య పరిష్కారం అవుద్ది. ఆ రెండు ప్రాంతాలు, ముఖ్యంగా పిడుగురాళ్ళ, జగ్గయ్యపేట, ఈ రెండు ప్రాంతాల్లో ఇంకా పరిస్థితి ఆందోళనగానే ఉంది. తగిన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మంత్రిగా, అవసరమైతే మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ గారు కూడా ఆ రెండు ప్రాంతాలకు వెళ్ళాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
లక్ష్మణరావు.
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకి, ఉపాధ్యాయ తదితరులకి పదవీ విరమణ వయస్సు అరవై నుంచి అరవై రెండేళ్లకి రెండేళ్ల క్రితమే పెంచారు. కానీ గురుకులాలు, A P residential schools, social welfare residential schools, tribal welfare residential, నాలుగు రకాల గురుకులాలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళకి మాత్రం ఇంకా అరవై ఏళ్లే కొనసాగుతుంది. కానీ మీ ద్వారా ప్రభుత్వానికి వారి గురుకులాల్లో పనిచేస్తున్న సిబ్బందికి కూడా అరవై రెండేళ్లకు పెంచాలని కోరుతున్నాను.
వెంకటేశ్వరరావు.
అధ్యక్ష, ప్రభుత్వ పథకాలు సంస్థలలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మినిమం టైం స్కేల్ అమలు చేయాలని రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖలు, ఇరవై ఆరు రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు, విద్యుత్, ఆర్టీసీ, టూరిజం, హౌసింగ్ తదితర, అలాగే మున్సిపల్, గ్రామ పంచాయతీ, సమగ్ర శిక్ష, నేషనల్ హెల్త్ మిషన్ తదితర ప్రభుత్వ పథకాలు, కేజీబీవీ, గురుకుల సంక్షేమ పాఠశాలలు, యూనివర్సిటీలు మరియు టీటీడీ వంటి ధార్మిక సంస్థలు, వీటన్నింటిలో రెండు లక్షల నలభై వేల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. గతంలో రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అందరికీ కూడా రెండు వేల ఎనిమిది నుంచి మినిమం టైం స్కేలు అమలు జరిగేది. గత ప్రభుత్వం కేవలం ప్రభుత్వ శాఖలలోని కాంట్రాక్ట్ ఉద్యోగులకు మాత్రమే జీవో ఐదు ద్వారా ఎంటీఎస్ అమలు చేసింది. Supreme court two one three of two thousand one three రెండు వేల పదమూడు కేసులో అందరికీ ఎంటీఎస్ అమలు చేయాలని తీర్పునిచ్చింది. కావున అన్ని శాఖలలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మరియు ప్రభుత్వ పథకాలు సంస్థలలోని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
లక్ష్మణరావు.
అది పోయిందబ్బా, నిన్న నుంచి లేదు.
అధ్యక్ష, ముందుగా గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా మొన్న జరిగిన ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా ఎన్నికైన చంద్రబాబు నాయుడు గారికి, మంత్రులకి, శాసనసభ్యులకు కూడా మా పీడిఎఫ్ గ్రూప్ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువు. ప్రఖ్యాత శాస్త్రవేత్త, సామాజిక శాస్త్రవేత్త రూసో సోషల్ కాంట్రాక్ట్ అని పుస్తకం రాశాడు అధ్యక్ష. ప్రపంచంలో ప్రజాస్వామ్యానికి ఆద్యుడు రూసోనే. రూసో ఆ పుస్తకంలో ప్రజా సార్వభౌమాధికారాన్ని వివరిస్తాడు. ప్రజలే చరిత్ర నిర్మాతలని ఆ పుస్తకంలో ఆయన స్పష్టంగా చెప్తాడు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల రంగాన్ని పరిశీలిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా ప్రజలు ఏ రీతిలో ఏ విధంగా స్పందించారో మనకు అర్థమవుతుంది అధ్యక్ష. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గత ఐదేళ్లుగా కూడా ఈ శాసనమండలిలో నేను సభ్యుడిగా ఉన్నాను అధ్యక్ష. ఆనాడున్న ప్రభుత్వానికి ఎన్నో సూచనలు చేశాం, సలహాలు చెప్పాం. ప్రజల్ని మీరు విధేయులుగా ఉండాలి, ప్రజల్ని నమ్మాలి అని కూడా చెప్పాం. మాట వినలేదు. మాట వినని వారికి ఎవరికైనా సరే ప్రజలు ఇదే గుణపాఠం నేర్పుతారనేది మొన్న ఎన్నికలు తెలియజేసిన అధ్యక్ష. అందువల్ల ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వారైనా సరే, అది ఎక్కడైనా కానీ ఖచ్చితంగా ప్రజలకి విధేయులుగా ఉండాలి, ప్రజలే ప్రభువులు అనేది నేర్చుకోవాలని చెప్పేసి నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, గత నాలుగేళ్లుగా ఈ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు పది లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. పది లక్షల మంది కూడా తీవ్రమైన ఒత్తిడికి గురయ్యారు. ఉద్యమం చేయటానికి వీల్లేదు. విజయవాడలో అలంకార్ థియేటర్తో దగ్గర ధర్నా చౌక్ అని రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడ్డాక ఉద్యోగులే ఏర్పాటు చేసుకున్నారు ధర్నా చౌక్. ధర్నా చేయటం అనేది ఒక ప్రజాస్వామ్య హక్కు. కానీ గత నాలుగైదేళ్లలో ఎలాంటి ధర్నా చేయటానికి వీల్లేదు. ముందే ఇంట్లోనే అరెస్ట్ చేయి. నేను కనీసం ఐదారు సార్లు అరెస్ట్ అయ్యాను అధ్యక్ష. ఆ కేసులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. అనేక సార్లు చెప్పాం, మీరు ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండండి. కానీ పూర్తిగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్య ఫలితాన్ని మొన్న పోస్టల్ బ్యాలెట్లు తదితర వాటిల్లో అనేక మంది గమనించారు అధ్యక్ష. కానీ ఈ సందర్భంగా అధ్యక్ష నాలుగైదు అంశాలు మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను అధ్యక్ష. మొదటిది విద్యారంగం అధ్యక్ష. ఉన్నత విద్యారంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది అధ్యక్ష. ఈ క్షణాన అన్ని ప్రభుత్వ యూనివర్సిటీల్లో కలిపి ఐదు వేల ప్రొఫెసర్ పోస్టులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. వాటి భర్తీ జరగలేదు. అంతేకాదు, ఉన్నత విద్యారంగానికి సంబంధించి నిర్ణయాలు జరగాలంటే మంత్రి గారికి కూడా ప్రమేయం లేదు. కేవలం ఉన్నత విద్యా మండలి, అక్కడ ఉన్న చైర్మన్, ఆయన కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితిని మేము చూసాం. ఆ పరిస్థితి మారాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. అలాగే పాఠశాల విద్యకు సంబంధించి జీవో నెంబర్ నూట పదిహేడు మూడు నాలుగు ఐదు తరగతులు హై స్కూళ్ళకు తరలించడం ప్రపంచంలో ఎక్కడా లేదు అధ్యక్ష.
ప్రాథమిక పాఠశాల అంటే ఒకటి నుండి ఐదు తరగతులు ఉండాలి. కానీ మూడు నాలుగు ఐదు తరగతుల్ని హై స్కూళ్ళకు తరలించి ఈ మొత్తం ప్రాథమిక పాఠశాలలు బలహీనపడేటట్టు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి లోకేష్ బాబు గారు కూడా పాదయాత్రలో ఆయన హామీ ఇచ్చారు, జియో నెంబర్ నూట పదిహేడు మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే రద్దు చేస్తామని, ఆ వైపు ప్రయత్నాలు చేయాలని కూడా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మీ ద్వారా ఒక ఐదు అంశాలు క్లుప్తంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను. మొదటిది ఇరిగేషన్ ప్రాజెక్టులు అధ్యక్ష. గత ప్రభుత్వం నాలుగేళ్లలో బడ్జెట్ ద్వారా అరవై రెండు వేల కోట్లు ప్రాజెక్టులు కేటాయించింది అధ్యక్ష. ఖర్చు చేసింది కేవలం ముప్పై వేల కోట్లు. నేను అడిగిన ఒక ప్రశ్నకి ఆనాటి ఇరిగేషన్ మంత్రి గారే సమాధానం ఇచ్చారు. అంటే కేవలం సంవత్సరానికి ఒక ఏడెనిమిది వేల కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. ఇవాళ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, హంద్రీనీవా కానీ, ప్రకాశం జిల్లాకు ప్రాణప్రదమైనటువంటి వెలిగొండ ప్రాజెక్టు కానీ ఇవన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితిని మనం చూసాం అధ్యక్ష. అందుకని ఈ ప్రభుత్వం ఇరిగేషన్ మీద చిన్న తరహా ఇరిగేషన్ కూడా, ఉదాహరణకి మాకు పల్నాడు జిల్లాలో ప్రాజెక్టు వరికపూడిశెల అనే ప్రాజెక్టు ఉంది అధ్యక్ష. చాలా చిన్నది, అది పూర్తి చేస్తే లక్ష ఎకరాలకు నీళ్లు వస్తాయి, అరవై డెబ్బై గ్రామాలకు మంచినీళ్ళు వస్తాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఇరిగేషన్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. అట్లాగే రాజధాని రాజధాని మూడు రాజధానుల బిల్లు ఈ హౌస్లో ఇక్కడే ఇదే హాల్లో వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడు పీడిఎఫ్ గ్రూప్గా మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాం. పాలనా రాజధాని ఇక్కడే ఉండాలి, ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ ఇక్కడే ఉండాలి అని మేము స్పష్టంగా చెప్పాం. అయితే ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే రాజధాని పట్ల ఒక వాస్తవిక దృక్పథం, పాలనా భవనాలు నిర్మించటం. ఎందుకంటే గత ఐదేళ్లలో కూడా కేవలం తాత్కాలిక భవనాలను నిర్మించారు. అలా కాకుండా నష్టపోయిన రైతులకి న్యాయం చేయటం, పాలనా భవనాలు శాశ్వత ప్రాతిపదికన నిర్మించడం చేయాలని కోరుతున్నాను. ఈరోజు అవకాశం కూడా ఉంది వాళ్ళకి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, మరి ఇందాక నేను చూసిన దాని ప్రకారం అయితే కేంద్ర బడ్జెట్లో కూడా కొన్ని నిధులు ఇచ్చారని చెప్పేసి చదివాను. అందువల్ల రాజధాని, పాలనా రాజధాని నిర్మాణం జరగాలి. పోలవరంకి సంబంధించి అధ్యక్ష, పోలవరం ప్రాజెక్టు గురించి అందరం మాట్లాడతాం, కానీ వాస్తవం ఏంటి? యాభై ఐదు వేల కోట్లను నిర్ణయించినప్పుడు ముప్పై మూడు వేల కోట్లు ఆర్ఆర్, రిహాబిలిటేషన్ అండ్ రికన్స్ట్రక్షన్, అంటే పునరావాసం, నిర్వాసితులు అనేది పోలవరం ప్రాజెక్టులో కీలకమైన అంశం అధ్యక్ష. కానీ ఈరోజు పునరావాసం గురించి ఎవరు మాట్లాడట్లేదు.
మేము వెళ్ళి చూసాం, అక్కడ ముంపు మండలాల్లో వాటిల్లో చూసాం, చాలా అన్యాయమైన ఘోరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. అందుకని కేంద్రంతో మాట్లాడేటప్పుడు పునరావాసానికి సంబంధించిన నిధులు కూడా పొందాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు మాటలు అధ్యక్ష. అలాగే ఇంకొక అంశం అధ్యక్ష, వ్యవసాయ రంగానికి సంబంధించి ముఖ్యమైన రంగం మనకు తెలుసు. మిగిలిన విషయాలన్నీ నేను మాట్లాడిన అధ్యక్ష. కానీ కౌలు రైతులకు సంబంధించి తీవ్రమైన అన్యాయం జరిగింది అధ్యక్ష. రెండు వేల పదకొండులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కౌలు రైతుల రక్షణ చట్టం రెండు వేల పదకొండు అని చేశారు. కౌలు రైతుల కార్డులు ఇచ్చారు, అది ఉపయోగపడింది. రెండు వేల పంతొమ్మిదిలో చేసిన చట్టం, ఆ చట్టం మార్చి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొత్త చట్టం చేసింది. ఆ చట్టంలో ఏం చేశారంటే కౌలు రైతు కార్డు పొందాలంటే భూ యజమాని సంతకం ఉండాలని పెట్టి, భూ యజమాని ఎందుకు సంతకం పెడతాడు అధ్యక్ష? చాలాసార్లు కూడా మనం మాట్లాడాం ఈ హౌస్లో. కనుక భూ యజమాని సంతకం ఉండాలనే నిబంధన తీసేయాలి, లేదా చట్టం రద్దు చేసి కొత్త చట్టం చేసి, ఎందుకంటే మనకు తెలుసు కృష్ణా, గుంటూరు మీకు కూడా తెలుసు అధ్యక్ష, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఈరోజు ఎనభై శాతం రైతులు కౌలు రైతులే అధ్యక్ష. అందుకని కౌలు రైతులకి న్యాయం జరగాల్సిన అధ్యక్ష అవసరం ఉంది. చివరి అంశం అధ్యక్ష, ఈరోజు ప్రత్యేక హోదా. నిన్న కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా లోక్సభలో బీహార్కి మేము ప్రత్యేక హోదా ఇచ్చేది లేదని చెప్పి నాలుగు పారామీటర్స్ పేర్కొన్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా ఒక పారామీటర్ కిందకు వస్తుంది. ఆర్థికంగా పూర్తిగా వెనుకబడి ఉన్నటువంటి రాష్ట్రం ఇది. ఈరోజు ప్రత్యేక హోదా వస్తేనే పరిశ్రమలు వస్తాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తేవాలి, విభజన హామీల అమలుకు ఒత్తిడి తేవాలనేది నేను తెలియజేస్తూ ధన్యవాదాలు.
రామచంద్రయ్య గారు.